నులి పురుగుల నివారణ కోసం ప్రతిష్టాత్మకంగా మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని డాక్టర్ సమీనా సుల్తానా తెలిపారు. చిన్నారులు రక్తహీనత బారిన పడకుండా ఉండేందుకు నులి పురుగుల మాత్రలు ఎంతగానో దోహదపడతాయన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రజాప్రతినిధులు మండల స్థాయి అధికారులతో కలిసి సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల ఇరవైవ తేదీన ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ నులి పురుగు నివారణ మాత్రలు పంపిణీపై సమావేశంలో చర్చించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో నిర్వహించే కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాధ్యతగా పాల్గొని చిన్నారులకు మాత్రలు వేయించాలని సూచించారు. మాత్రలు వేయడం ద్వారా చిన్నారులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ Govardhan, Z P T C Lakshmilingam, vice M P P police రాజులు పాల్గొన్నారు.
ఒక టాబ్లెట్ వాళ్ళని క్రష్ చీవ్ చేయాలి. పిల్లలు మన ముందు వాళ్ళకి టాబ్లెట్ వేసినాక వాళ్ళు నమిలిని నమిలినాక వాటర్ నీళ్ళు తాగినాకనే వాళ్ళని మన మన దగ్గర నుంచి పంపించాలి. అంటే మన అబ్జర్వేషన్లో వాళ్ళు ఉండాలి. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పిల్లలు ఒకరిని చూసి ఒకరు వామిటింగ్ వామిటింగ్ అంటారు, కానీ దీనివల్ల ఆ సైడ్ ఎఫెక్ట్ లేదు. రీసెర్చ్ అయిపోయింది. చాలా ఏళ్ళ నుంచి చేస్తున్న ప్రోగ్రామ్.
నిజంగా విజయం విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ, ప్రజలందరినీ మనసారా కోరుకుంటున్నాను. విషయానికి వస్తే పబ్లిక్లో ఇది ఒక అపనమ్మకం ఉంది. అయ్యో నట్టలేసి ఇట్లయింది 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 అనేది అపనమ్మకం ఉంది. అంటే ఈ రోజుల్లో ఆరోగ్యాలు బాగలేకపోతే తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. మనుషులకు జన సెకండ్లలో జ్వరాలు వస్తున్నాయి, సెకండ్లలో బీమారు అవుతున్నాడు మనిషి. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే వాడి ప్రపంచంలో అంత సంపాదించినంత, ఆర్థికంగా ఎంత సంపాదించినా ఆరోగ్యం బాగలేకపోతే అది సంపాదించింది అంత వేస్టే. అందుకే ఆరోగ్యాలు బాగుండడానికి ప్రభుత్వాలు తీసుకునే దానిలో మనం కూడా చేయగలిపి మనం కూడా ఆ రకంగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.